Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు శుక్రవారం పంతొమ్మిదవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో kalakada టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. నేటితో పోలిస్తే ఈరోజు ధరలు భారీగా పెరిగాయినా. ఇక కలకడలో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఏడు వందల యాభై రూపాయల నుంచి మొదలై ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు kalakada మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే తొమ్మిది వందల ముప్పై రూపాయలు వేశారన్న, నైన్ థర్టీ రూపీస్. నిన్నొచ్చి ఆరు వందల యాభై రూపాయలు వేశారు. ఈ రోజు వచ్చి తొమ్మిది వందల ముప్పై రూపాయలు. నేటితో పోలిస్తే ఈ రోజు మార్కెట్ రెండు వందల ఎనభై రూపాయలు పెరిగిందిన. మనకు ఎక్కువగా వినిపించే రేట్లు నాలుగు వందల నుంచి ఐదు వందలు, ఆరు వందల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లున. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.